శివ శివ నీ నామమెన్నడో, శివ శివ నీ నామమెన్నడో, శివరాత్రి నాడు ఒక బొద్దమా, శివ శివ నీ నామమెన్నడో.
ఒక పావు గంట.
ఎవరు
ఇయ్యరాదు బ్రో, చేయనొత్తాంది.
స్వామి ఎవరు?
పావు గంటే అంటారు ముద్దు బిడ్డ.
ఏందండి?
నాదా ప్రాణేశ్వర, నాదా జగదీశ్వర, నాద ఓ లోకేశ్వర, నాద నా ప్రాణం వల్ల.
నాదా ప్రాణేశ్వర, నాదా జగదీశ్వర, నాదా లోకేశ్వర.
ఓరు వారి నీ మొగడా దాని మొగర్రా?
ఓ ఓ నాకు మొగడద్దు.
ఎవరు కావాలి నీకు?
వాడక నువ్వు నాకెందుకురా నీ అలా వండుకుందిగా,
అది నీకు ఇష్టమైతేనే,
ఓ నీ ఓపిక.
నువ్వు నాకెందుకురా నీ ఇల్లు కాలిపోను.
అది నీ ఓపికే. అయ్యో నేను ఏమన్నావు? నేను రాలే నేను.
ఏమన్నా ఉన్నాడు అడుగు ఇచ్చిన పైసలు వస్తాయా?
ఆగు.
ఆయన అద్దగా నువ్వురా. ఏందండి ఏమన్నావు?
తిన్నై పన్నై.
ఇక తిన్నాక పండపోతే ఏం చేయాలి నువ్వు? మొత్తం పన్నట్టున్నాడు కదా,
పోయింది.
మొత్తం పన్నాడు నా మొగడు.
అరే బాబా లేపుకో అవ్వా,
పన్నాక లేపు కొనరా ఇక నేను నారేమో నాకు తెలుసు నావరా.
అరే లేపుకో. ఏం లేపు చదివి లేపు. నీ అల్ల నేను అడిగినా నిన్న ఒక రకంగా చెప్తున్నా.
నువ్వు నా మొగడితే నీ జుట్టు చెప్పే కడుతున్నా వాడకవు.
ఎవ కచ్చ మధ్య కారాలో రోజు ఏమైతుంది?
ఆడ ఏమున్నాయని కట్టాలి, కట్టి కట్టే కట్టాలి ఊసిపోతాడు.
గాయతన బట్టతలకే అని బాధపడతారా? ఇల్లు ఎట్టుంటుందో సుట్టు అయితే కంపౌండ్ కూడా ఉన్నది కదా.
ఏంటి కాంపౌండ్?
ఇది కంపౌండ్, ఇదో ఇల్లు, ఇదో పడారు గోడ.
మరి మీద కలర్ అయిపోయినావు.
వేస్తా శనివారం.
హైరేగెత్తరే గుంజిగాడు.
అరే ఎత్తు పడ్డారా భాస్కర్ గారు, నేలలు కొట్టాలి అని కొడుకని.
ఎడవదురా కుమారిగా, ఆయన చిన్న కొడతాని పెద్ద కొడతాని అమ్మ
నీ కాళ్ళు ఎక్కువ.
నీ అవ్వ కొడితే లంజ కొడుక.
కొడుతుంది.
ముసలి మా వయ్యారికి పేషెంట్ అయింది కాదురా మా అవ్వ.
ఎవరవ్వా మీ అవ్వ పేషెంట్ అయితే నేను నైట్ డ్రెస్ ఎత్తున్నారా బాడకావు?
కూరలు చీర కట్టలేక వాళ్ళకి సాధకాక ఏదో నైట్ ఎత్తాలి అది అటు
ఈ సాలికి నైట్ డ్రెస్ కూడా కాదవ్వ, మొన్న ఇద్దరు బత్త కోసి దిగేసిరు దాన్ని.
ఇక మరి మంచిది ఇంకేనా చలి చలి వేసి పెట్టి కుదురుతాయి.
మరి పొరపాటు మొదలు ఎక్కున్నది.
నాదా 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 నందివర్ధన రాజా. అయ్యా
ఏందన్నా నిధులంతా డిస్టిమేట్ చేస్తున్నావు?
అయ్యో నా డిస్టర్బెంట్ పండుగకి వచ్చినవా నారాయణపురం ఊళ్ళకు?
ఇష్టమేంటి?
ఏంది అసలు ఓర్తులు అలా ఏం పొడతాను
ఓర్తలేదు నీ పెన్ను అదనిగా ఓర్తలేరా నిన్ను.
అసలే ఓర్తున్నారు.
ఆగో మళ్ళీ ఇంకో ఆయన వచ్చిండు ఇటు. ఆగో
వాళ్ళు
అసలైన ఆయన డూప్లికేట్.
అగ్గో.
అవునయ్యా.
ఆయన స్టెప్పిను ఆయన ఒరిజినల్.
ఆ మన గుడి ముందుకు జంగం వచ్చిన గడగడ గడగడ గడ్డ కొడతాండు, బొమ్మలు శంకులు మాడతాండు.
రాజేష్ రాయమల్లు. అసలైన
నాదా మనకు లేదంటే లేవుడు, కాదంటే కరవెంత వచ్చును.
నువ్వు ఎటు గిట్టు పెడుతున్నావు?
ఈ గుళ్ళ తమసుని మడతా గుడి ముందు పోయి దానం పెట్టి ఎలగొట్టి రాపో.
మంచిగా వస్తుంది. చెల్లె నేను చెల్లె గిల్ల కట్టు కనబడుతుంది.
మనం మారే వాడు గుడి ముందు కట్టినాడు ఎవడో కానీ ఉరికిపోయి మళ్ళీ తరిమి కొడితే వాడు రేగొండ బంకు దాటిపోవాలి.
వాళ్ళకు అట్లా అనిపిస్తలేదు.
వాడు ఐవన్నాడు అయితే
వాడే ఐవనుడైనా వెనక మరితే నాకు గత్యం కాదు.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
అక్కడ నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నువ్వెప్పుడైతే ఆయన
3 గంటల గడ్డలో కూర్చున్నాక అయితే ఎరికేనా
అప్పుడు నువ్వు కింద అయింది మీదైంది నేను అందరు చూస్తారు నారాయణపురం అంతా.
మళ్ళా అక్కడ రోడ్డుకే లైన్
వాడు నువ్వే తపస్సు పట్టుకుంటుండు, నేనే పోయి దానం పెట్టి వెళ్ళగొట్టేస్తా.
నీ లైను సుత్తర మొగళ్ళు నా పిల్ల ఇప్పుడు అది ఏం చేసిందిరా?
సుత్తాల మొగళ్ళు నా పిల్లల సంగతి అదే సినిమా గుళ్ళు అంటే నా గుళ్ళు పోతాను.
అంతే పోతున్నా ఇద్దరం పోరా మొక్కుతున్నా ఇద్దరు ఎక్కనే మొక్కాలి బెంచ్ ఎటువే ఎటంటే అంతే అంతే.
ఎటు పోయినా ఇద్దరమే సినిమాకు షికారికి.
అలా అలా అలా
అలా లేదు గుల లేదు, ఈ సినిమా సరిపోతుంది, ఇంకే సినిమా పోతాం? పాత
పోదు మేము ఇద్దరం అక్కడ కలిసి సినిమాకి వెళ్ళిపోదామంటే
సినిమా పోదామా?
ముందు బయలు నందివర్ధన రాజు బాలహైమోది రమణ చందనాల
భాస్కరు రాడి వరే తొక్కల సంవత్సరం చేయపోరు. ఎవరెందుకు బంగారం అవును
ఎవరికన్నా పోదాం మా అవ్వయ్య చూసిస్తే అట్లే ఎప్పటి పీడవాడి ఇంట్లో
తలగొట్టేది బంగారం.
సి గవర్నర్ చేసుకునిరా.
నేను నా బలంగా చేసుకో అంటాడు.
వాడు అందం ఉన్నాడులా, వాడు ఇల్లు కాలిపోయి చేసుకునేందుకు చేసుకోకెందుకు? పెళ్ళం చేసుకున్నాక ఇద్దరు పోరగాళ్ళు పుట్టినాకవ్వా 6 నెలల కాదు నీకు వాడికి అసలుకే అత్తలేదు పెళ్ళం. వాడు అత్తగారికి ఇక్కడ నారాయణగిరి పల్లె పెళ్ళం తీసుకొచ్చుకోరా వాడకావు. పోరగాళ్ళు మొన్న పోతే బాబాయ్ నేర్తాను నన్ను
చిన్న చిన్న ఎట్లేరా?
అక్కడ మొక్కతాడు చెప్ప.
అది అది నువ్వు అంటే లంజముండా.
మరి అది
నేను చేయడు నీ పెళ్ళం ఎందుకు వేదరా బామ్మారి చెప్పురా వీళ్ళందరికీ.
నాకు ఊకే ఫోన్ చేసి హలో తిన్నావా ఉన్నావా అని చేశాక
బాబాయ్ బాబాయ్ అని ఎట్లేదు.
మహేందరు చూసినావా?
చూసినప్పుడు పోయింది ఇక.
ఇసొంటి అందగాడు దొరకడా నేను అందదొక్కటి నా అత్తుచ్చబోయ్యా.
పోరి మొన్నదాకా మీ అత్తకు పసకలైనవి. ఇక మీ అత్త ఏం పోతుంది నువ్వే పోయి.
అల్ల రమణ చందనాల భార్య భర్తలమాయ్ భార్య భర్తలమాయ్ భార్య భర్తల
వెన్నెలా వెన్నెలా
అబ్బని పాంచలు ఏం తిప్పుతారవే? నా పిల్ల ఒక్కనాడు తిప్పలేదు.
ఏందిరా కుమారిగా, అదే ఇంటి మీద గీతల బిడ్డ పట్టుకొని తిప్పపోయినా నీ పెళ్ళాన్ని.
నా పిల్ల ఒక్కనాడు తిప్పలే. దానిలో దానికి కావాలి. మనం
రేపు పోయినాక పట్టుకొని తిప్పు.
అట్లా కాదమ్మా, రేపు నువ్వు నాయపడి మా ఇంటికి రా, నిన్ను వట్టి తిప్పుతాంటే అది చూసి ఎల్లుడు సార్ అది తిప్పుతుంది.
ఒక సపరేట్గా దాన తీసుకొస్తా కదా రేపు ఇక్కడ రంగేపల్లి రేపు కథ.
రా రా, మన పత్తేడు ఉన్నది, పత్తేడు ఉన్నది.
రంగేపల్లి వాళ్ళు వచ్చారు.
350. నువ్వే ఇచ్చినట్టు నువ్వు వాళ్ళ దాచుకో.
ఏంది ఏమర్థమైంది?
రమణ చందనాల
అందరు నవ్వుతుంటే అవును.
భార్య భర్తలమా, భార్య భర్తలాడ వెన్నెలా, గుడి ముందు గత్తలాడ వెన్నెలా.
వెన్నెలా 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 వెన్నెలా.
ఆయన మంది పెంచండి.
ఏ గుంజురా గుంజురు గుంజుకోడు మెల్లగా. నా పానం శాతం అయితే లేదు,
నీకు మీకు సాధన లేదా?
నా పానం బాగాలేదు.
ఓ ఎవరు నమ్మాలి?
వాడెవడో గుడి ముందు కట్టి వాడు ఉరికి సాగు తాకితే 3 రోజులకు మంచి రాలేదు వరకు కుమారియాడు. మళ్ళా మళ్ళా ఉరికి సాగు తాకుతాడు.
ఓ నాయనో, నీ బాధ్యత తక్కువ లేవు, నువ్వు చక్కరున్నట్టున్నావు కొడుకు. నేను గుమ్మడి పండోలు ఉన్నా, నువ్వు వచ్చి తాకావు, టేకరున్నట్టున్నావు కోడబాక భాస్కర్గా.
ఓయా తాగుతున్నా భయపడతావా?
అసలు మనిషిని చూస్తే సలాకున్నట్టున్నాడు బిడ్డ.
అబ్బో మా
బాబా బొక్కతోటే గుద్దుతాడు వాడు.
ఒక్కదాని కూర్చోడు. పోయా తాగుతున్నా భయపడక అసలుకి. నా మోనిదరు కింద మోదిన ఒక్కదిగా పోత పోసాడు ఉన్నాడు కానీ అటు పప్పుడు చెట్టు,
ఓ పిల్ల పప్పుడు పడని తీసేస్తాను కానీ షర్ట్ అని తీసేస్తాను, పండుని తీపుడు ఎరికేనా?
ఆ చెట్టు లొట్టనికి ఎరికేనా?
ఏ బుస్సు
బాబా పెద్దగాడు భర్త అట్లే
మన జంగలపల్లి కూడా వాళ్ళే జరగదని తలకాయ పడతాయి గుంజేస్తా పండొచ్చి.
మళ్ళా సోమవారం సోమవారం ఆడికి టీచర్
అవును వద్దండి.
పెంచర్ fresh
కొడుకో, వాడిని ఆగబట్టు బిడ్డో.
ఆగబడదా?
idiot nonsense
వాడు ఎట్లా వస్తాడు బాబా.
ఎవరన్నా ఎవరు చేస్తుంటుందో
వెడిపుల్ రాస్కెల్.
రాసుకెళ్ళి
బిడ్డ అటు ఇటు ఊగకురా, ఊగకు చెల్లె.
ఏ మనిషి పడుకో, ఏ గట్టి పడుకో పెంచర్.
ఓ చెల్లె నువ్వు అటు పోకు.
మళ్ళా
వద్దయ్యా, ఊరి పెట్టుకోవద్దు, ఎవరు నోరు చేస్తుండదు.
అటు ఇటు ఊగుతాంది బిడ్డ ఎంత మంచిగా
నేను బుజ్జి పట్టుకో ప్లీజ్. ఏదో చేయదు కొద్దిసేపు పట్టు.
ఆ లొల్లద్దు రావయ్యా, ఊరు కొత్త మనమయ్యా, మన కొత్త ఊరాయే
వాళ్ళిద్దరికి
వాళ్ళు తీయమంటే వాళ్ళే
బాబా వీడు ఎవరిద్దరు
రావయ్యా. అయ్యో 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 అయ్యో
అయ్యా నీ బాగా నన్ను కొట్టావు.
అంటే
వాడిని చూసి బెంచదా
పెండన పడలేక పేనన పడుతుంది గుంజిగాడు.
రే వారి
పెంచదు. రేయ్ ఏవురా యూడియట్
అమ్మా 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 ఏం తల్లి ఆగండి.
ఇడియట్
బాబా
పోయా
ఇటు రా తల్లి, నువ్వు నాకు బిడ్డ వస్తుంది దాన్ని,
అయ్యా, నువ్వు కట్టినా అనుకుంటా, నేను కట్టినా అనుకుంటా,
నీకు నేను తండ్రి ఉంటుంది.
మన ఇద్దరం కట్టినా అనుకుంటా, ఆ గుంజిగాడు అనుకోవద్దు అట్లా.
బెంచదు.
ఏదన్నా
ఏమిరా ఏందిరా ఏమో నీతి వాకులు మాట్లాడుతున్నావురా?
బిడ్డ ఒక్క అడుగు సాపదాటి మ్యాట్ మీద వేసినావు అనుకో, ఆగు, దెబ్బ దెబ్బకి నేను ఈ ఊళ్ళో ఆడి కుక్కని చేస్తా, తాళగొచ్చాడు మా కుక్కని చేస్తా.
ఏం చేస్తావురా?
చిత్తపడతా వీలు రేపు.
నన్ను కుక్కం చేస్తావు?
బాబా వీడంతా ఎట్లా మాట్లాడతాను అసలు ఇంత చేసుకున్నాడు నా వీడు.
నాన్
నాన్ సెన్స్.
కాదు కాదు దెంకత్త ఉంచుకునేది.
లేదు, మన లవ్ మ్యారేజ్.
అయ్యో చెప్పుకోరా పో, లవ్ మ్యారేజ్ అని ఊరంతా సాడింపేసి అడబో అడుగుదిగా అడుగుతా.
మా నాన్నమ్మ
ఆడ వండు లేస్తే పిల్లి మోషన్ కొడితే అయ్యే కూడా కాదు.
మొగడు కొడతా పిల్లి.
ఆడ వండు గుత్తిగా.
ఓ బిడ్డ,
ఏమంటారు లింగా పండు అంటుంది.
ఇక వండుకోరాదు మెల్ల, ఇక చలి పెడుతుంది.
బిడ్డ నీకు నాగమవుతుంది అవ్వ. చేసుకున్న భర్త అంటే దేవుని అసలు వాడిని ఎటు పడితే అంటే నువ్వు.
అయ్యా ఎవర ఉన్నదయ్యా జంగమయ్య పల్లె ఉన్నదయ్యా జంగ. ఇది ఎవర ఉన్నదయ్యా జంగమయ్య పల్లె ఉన్నదయ్యా జంగమా. ఎవర ఉన్నది ఏ పల్లె ఉన్నది మనగున్న భూములు మందన ఊరిడ చదువుకుని ఉండేది తావురాలు ఎడా. ఊర పేరు చెప్పవా జంగమ, పల్లె పేరు చెప్పవా ఓ నానా.
ఊరు పేరు చెప్పదా నా బిడ్డ?
పల్లె పేరు చెప్పేదా నా బిడ్డ.
ఏ కొండ పెద్ద పురము నాదుండే, ఎల గంగ పర్వతము నాదుండే.
అయ్యా ఎందుకంటే వతివి ఓ నాన్న, ఏమి పనులు కలిగేనో ఇక్కడ.
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ? ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ? ఊరు పేరు చెప్పవా నా బిడ్డ? పల్లె పేరు చెప్పవా నా బిడ్డ?
అయ్యా చెప్పేటి మాటలైనా జంగమచ్చునందు పెట్టావా ఓ నానా.
బిడ్డ నీది ఏ ఊరు, ఏ పల్లె? మనికొన్న ఊలు వందనాములేడా? తవ్వుకొని పండేది తావురాలు ఏడా? ఈ గుళ్ళె మీరు ఏం పొడగొట్టుకున్నారు? ఏమేంకులు ఆడుకుంటారమ్మా?
నాయనా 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 జంగమయ్యా, ఓ బిడ్డ నీది ఎవరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నా కట్టం అడిగినవా నానా? శివబాలి సంగమయ్యా నానా. అయ్యా మాది ఎవరో కాదు, ఏ పల్లె కాదు, ఇక్కడి దగ్గర మాది చంద్రాశిర నగరము. ఏలైన నా భర్త నందివర్ధన రాజు, నా పేరు హైమావతి దేవి. అయ్యా దుండుగా బతక భూములు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి, కాశీదాకా కళ్ళలు ఉన్నాయి, ఇక గుర్రాలు ఉన్నాయి, ఇలా రాజ్యం ఉన్నది, తినంత తిండి ఉన్నది, ఎక్క మెడలు ఉన్నాయి. కానీ మా పుత్ర సంతానం అనగా మా గర్భాన అమ్మ అని పిలువ ఆడవిలో లేరు, బాబంట వీళ్ళ మొగసిన్ని బాలం లేరు. అయ్యా కొడుకు లేని బతుకు బతకాల, బిడ్డ లేని బాగా సావు సావాలన్న భర్తనేమో పెట్టుకొని ఈ భూ ప్రపంచంలో ఉన్న సురా 33 కుల దేవతలకు వేసినాము. ఎదురా ఎదురు పడవని పొలం కట్టలేదు. మాతి మన ఎవరు వెళ్ళిపోతుంది. పాడుబడ గుడిని కళ్ళ చూసినాము. అయ్యా పాడుబడ గుడిని భక్తి తెచ్చి సిరసి కింది పెట్టి సిరి ప్రాణాల మీద పెట్టి ఒంటి వర్గాల తపస్సు మీద 7 రోజులాయే 7 పొద్దులాయే పిల్లలు లేక గుళ్ళె తమతో వంటి.